వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్ పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. బంగాళాఖాతంలో రేపు ఒక భారీ అల్పపీడనం ఏర్పడబోతుంది. దీని ప్రభావంతో రేపటి నుంచి తెలుగు రాష్ట్రాల్లో 31వ తారీఖు వరకు వర్షాలు విస్తారంగా కురిసే అవకాశం అయితే ఉంది. ఇక ఈ రోజు మనం చూసుకుంటే అరేబియా సముద్రంలో ఏర్పడిన అల్పపీడనం కాస్త ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం దగ్గరికి అయితే చేరుకోవడం జరిగింది. దీని ప్రభావంతో తెలంగాణ రాష్ట్రంతో పాటుగా ఏపీలోని పలు ప్రాంతాల్లో ఈ రోజు చాలా చోట్ల వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఈ రోజు మనం చూసుకుంటే చాలా చోట్ల చల్లటి వాతావరణంతో కూడిన వర్షాలు ఉంటాయి. రేపటి నుంచి ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడబోయే అల్పపీడనం ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో 31 వరకు కూడా విస్తారమైన వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. మరొక పక్కన మనం చూసుకుంటే నైరుతి ఋతుపవనాలు ఈ రోజు లేదా రేపు ఏపీని తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా మెల్లిగా విస్తరించబోతున్నాయి. కాబట్టి ఈ మూడిట్లి ప్రభావంతో ముఖ్యంగా ఈ రోజు విస్తారంగా వర్షాలు, రేపటి నుంచి 31 వరకు భారీగా వర్షాలు చాలా ప్రాంతాల్లో మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ముందుగా అరేబియా సముద్రంలో ఏర్పడిన అల్పపీడనం కాస్త ఇది ముఖ్యంగా మహారాష్ట్ర తీరాన్ని తాకిన తర్వాత ప్రస్తుతం అయితే ఈ రోజు ఉత్తర తెలంగాణ రాష్ట్రం దగ్గరికి అయితే చేరుకోవడం జరిగింది. దీని ప్రభావంతో మహారాష్ట్ర కానీ కర్ణాటక కానీ ఈ ప్రాంతాల్లో, ముంబై లాంటి ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు, వరదలు వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో హైదరాబాద్ నగరం కానీ, అలాగే ఉత్తర తెలంగాణ, పడమర తెలంగాణ ప్రాంతాల్లో చల్లటి వాతావరణం ఎక్కువగా పూర్తిగా కూడా చల్లటి గాలులు, అలాగే సూర్యుడు తక్కువగా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కంటిన్యూస్ గా పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక రేపటి నుంచి చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉండబోతున్నాయి. బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడబోతుంది. దీని ప్రభావంతో 31 వరకు నాన్ స్టాప్ గా వర్షాలు ఉండబోతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణలో భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా మనం చూసే అవకాశం అయితే ఉంది. అలాగే కర్నూలు లాంటి ప్రాంతాల్లో కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు నల్లమల్ల పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల విస్తారమైన వర్షాలను కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి కర్నూలు పరిసర ప్రాంత ప్రజలు జాగ్రత్తలు తీసుకోండి. భారీ వర్షాల్ని మనము రానున్న అల్పపీడనం ప్రభావంతో కర్నూలు పరిసర ప్రాంతాల్లో కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే అల్పపీడనం ప్రభావంతో వచ్చే 5-6 రోజులు దాదాపు 31 వరకు ఏ విధంగా వర్షాలు ఉండబోతున్నాయి అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్ అయితే చూద్దాం. ముఖ్యంగా ఈ రోజు కూడా తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు ఉండబోతున్నాయి. ఉత్తరాంధ్ర జిల్లాలు, మధ్య ఆంధ్ర జిల్లాలు, తెలంగాణ రాష్ట్రంలోని పడమర తెలంగాణ కానీ, ఉత్తర తెలంగాణ కానీ, మధ్య తెలంగాణ, అలాగే దక్షిణ కోస్తా రాయలసీమలోని పలు చోట్ల చెదురుమదురుగా ఈ రోజు కూడా వర్షాలు ఉంటాయి. కానీ రేపటి నుంచి ఇంకా పెరిగే అవకాశం అయితే ఉంది. రేపటి నుంచి అల్పపీడనం ప్రభావంతో ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో వర్షాలు ఇంకాస్త విజృంభించే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఇంకాస్త ఎక్కువ ప్రాంతాల్లో విస్తారమైన వర్షాలు మనము చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా జిల్లాల వారీగా చూసుకుంటే ఇటు అనకాపల్లి కానీ, విశాఖ కానీ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ కృష్ణా జిల్లా, అలాగే పల్నాడు జిల్లాతో పాటుగా కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, ప్రకాశం జిల్లాల్లో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు మనము ఈ అల్పపీడనం ప్రభావంతో 31 వరకు భారీ వర్షాల్ని, కొన్ని చోట్ల అతి భారీ వర్షాల్ని చూసే అవకాశం అయితే ఉంది. ఎక్కువగా చల్లటి వాతావరణం, సూర్యుడు తక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాల్ని మనము చాలాసేపు ఉంటాం. డ్రిజ్లింగ్ ఎక్కువగా ఉంటుంది. అప్పుడప్పుడు ఒక గంట 2 గంటలు భారీ వర్షం కూడా ఉంటుంది. అంటే ఒక రోజులో ఒక 2-3 గంటలు చల్లటి వాతావరణంతో గ్యాప్ ఉంటుంది. ఒక 3 గంటలు తేలికపాటి జల్లు ఉంటాయి, మళ్ళీ వెంటనే గ్యాప్ ఉంటుంది. మళ్ళీ ఒక 3-4 గంటలు భారీ వర్షం ఉంటుంది, మళ్ళీ గ్యాప్ ఉంటుంది, మళ్ళీ ఒక 3-4 గంటలు మోస్తరు వర్షం. ఇలా కంటిన్యూస్ గా మనకి వచ్చే 31 వరకు కూడా చాలా చోట్ల ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర ప్రాంతాల్లో, నల్లమల పరిసర ప్రాంతాల్లో ఉండే అవకాశం అయితే ఉంది. ఇక గుంటూరు జిల్లా కానీ, అలాగే ఇటు బాపట్ల జిల్లాతో పాటుగా నెల్లూరు జిల్లా, అలాగే కడప జిల్లాతో పాటుగా అనంతపురం, సత్యసాయి జిల్లాల్లో అక్కడక్కడ చెదురుమదురుగా తేలికపాటి చిరుజల్లు నుంచి మోస్తరు వర్షాలు, ఇటు తిరుపతి కానీ చిత్తూరు కానీ తేలికపాటి చిరుజల్లు నుంచి మోస్తరు వర్షాలు 1 లేదా 2 చోట్ల ఒక రోజు లేదా 2 రోజులు భారీ వర్షం కూడా ఉండొచ్చు. ఎక్కువగా మాత్రం మనం చూసుకుంటే ఉమ్మడి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, తూర్పు, పశ్చిమ కృష్ణా, గుంటూరు, కర్నూలు జిల్లాలో భారీ వర్షాలను అయితే మనము ఖచ్చితంగా వచ్చే వారం పాటు 31 వరకు చూడటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. 1-2 చోట్ల తీవ్రమైన వర్షాల వల్ల చెరువుల్లోకి ఎక్కువగా నీరు, కొన్ని ప్రాంతాలు పూర్తిగా కూడా చాలా తక్కువ ప్రాంతాల్లో మనము విస్తారమైన వర్షాలను కూడా చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి మోకాళ్ళ లోతు నీళ్లు కూడా కొన్ని సిటీస్ లో కూడా ఉండే సూచనలు అయితే ఉన్నాయి. విజయవాడ కానీ, ఏలూరు కానీ, కాకినాడ కానీ, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, కర్నూలు, అలాగే గుంటూరు, అలాగే ఒంగోలు నగర ప్రజలందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. 31 వరకు భారీ అల్పపీడనం ప్రభావంతో విస్తారమైన వర్షాల్ని మనము చూడటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే హైదరాబాద్ నగరంలో విస్తారమైన వర్షాలు 31 వరకు చూసే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే హైదరాబాద్ నగర ప్రజలందరికీ కూడా హెచ్చరించాం, అప్రమత్తత చేస్తూనే ఉన్నాం. కాబట్టి 31 వరకు కూడా మనం హైదరాబాద్ నగరంలో మోస్తారు నుండి భారీ వర్షాన్ని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కొన్ని చోట్ల అతి భారీ వర్షం కూడా ఉంటుంది హైదరాబాద్ నగరంలో. కాబట్టి ప్రజలందరూ వచ్చే 31 వరకు కూడా అప్రమత్తంగా ఉండండి. హైదరాబాద్ నగరంలో భారీ వర్షాలు 31 వరకు కూడా పడే సూచనలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం తెలంగాణ రాష్ట్రంలోని చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు చూడబోతున్నాం. ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్ కానీ, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, రంగారెడ్డి, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, జనగామ, మహబూబాబాద్, ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, ములుగు ఈ జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు చాలా ప్రాంతాల్లో చూడబోతున్నాం. ఇప్పటికే గత కొన్ని రోజులుగా వర్షాలు చూస్తున్నాం. ఈ వర్షాల జోరైతే ఇంకా పెరిగే సూచనల అవకాశాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన నాగర్ కర్నూలు కానీ, వనపర్తి కానీ, గద్వాల్ కానీ, నారాయణపేట కానీ, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్ ఈ జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాల్ని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఓవరాల్ గా మనం చూసుకుంటే అరేబియా సముద్రంలో ఏర్పడిన అల్పపీడనం మహారాష్ట్ర నుండి తెలంగాణ వరకు ఈ రోజు చేరుకోవటం జరిగింది. దీని ప్రభావంతో ఈ రోజు వర్షాలు ఉంటాయి. రేపటికి ఇది బలహీన పడబోతుంది. అలాగే ఇది బలహీన పడిన వెంటనే మనకి ఉత్తర బంగాళాఖాతంలో ఇటు భువనేశ్వర్ అలాగే ముఖ్యంగా శ్రీకాకుళం తీరాన్ని ఆనుకుని ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడి బలపడి అల్పపీడనంగా మారి ఇది ఒడిశా వైపుగా బాలాసోర్ వైపుగా తీరాన్ని తాకబోతుంది. కాబట్టి దీని ప్రభావంతో 30 లేదా 31 వరకు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు ఉండబోతున్నాయి. అలాగే నైరుతి ఋతుపవనాలు కూడా మన తెలుగు రాష్ట్రాలకి తాకబోతున్నాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే జూన్ మొదటి వారంలో వర్షాలు తగ్గబోతున్నాయి. కాబట్టి మనకి మే నెలలో కంటిన్యూస్ గా మే 10 నుంచి కూడా ఇప్పటి వరకు భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు పడ్డాయి. కానీ మనకి ఈ వర్షాలు తగ్గుదల ఎప్పుడు అనే ఒక క్వశ్చన్ వచ్చినప్పుడు, ఒక ప్రశ్న వచ్చినప్పుడు మనం ఒక క్లారిటీ ఉండాల్సింది ఏంటంటే మనకి జూన్ మొదటి వారంలో వర్షాకాలం మొదలవుతుంది. వాస్తవానికి ప్రతి సంవత్సరం కూడా జూన్ మొదటి వారం లేదా రెండో వారంలో మనకి నైరుతి ఋతుపవనాలు వచ్చిన తర్వాత అప్పుడు వర్షాకాలం మొదలవుతుంది. అప్పుడు మనకి ఎండలు తగ్గి పూర్తిగా కూడా చాలా చోట్ల తీవ్రమైన వర్షాలు నమోదవుతాయి. మే నెలలో బయటకు అడుగు పెట్టాలంటే భయపడే పరిస్థితి ఉంటుంది. కానీ ఈ సంవత్సరం అలాగా ఉండేలాగా పరిస్థితులు అయితే లేవు. జూన్ మొదటి వారంలో మనకి పూర్తిగా కూడా వర్షాలు తగ్గి ఆ సమయంలో కొంతమేర ఎండలు కూడా ఉండే అవకాశం అయితే ఉంది. భారీ ఎండలు లేనప్పటికీ కూడా ఎండలు ఖచ్చితంగా ఉండే అవకాశం 40 డిగ్రీల నుండి 45 మధ్యలో కూడా ఎండల తీవ్రత కొనసాగే అవకాశం ఉంది. కాబట్టి ఈ వర్షాలకు గ్యాప్ ఏంటంటే మనకి మే చివరి వారంలో పూర్తిగా కూడా వర్షాలకు గ్యాప్ ఇచ్చే అవకాశం ఉంది. జూన్ మొదటి వారంలో ఎండల తీవ్రత అయితే తెలుగు రాష్ట్రాల్లో పెరిగే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్ గా వచ్చే వారం పాటు బంగాళాఖాతంలో ఏర్పడబోయే అల్పపీడనం ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా ఉంటాయి. హైదరాబాద్ కానీ, ఖమ్మం కానీ, నల్గొండ కానీ, కరీంనగర్, వరంగల్, అలాగే నిజామాబాద్, ఆదిలాబాద్ తో పాటుగా కర్నూలు నగర ప్రజలు, విజయవాడ నగర ప్రజలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏదైతే విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, కాకినాడ, రాజమండ్రి, ఏలూరు, గుంటూరు నగర ప్రజలు ఉన్నారో, కర్నూలు నగర ప్రజలు ఉన్నారో అప్రమత్తంగా ఉండండి. రాయలసీమలో కర్నూలులో వచ్చే 5 రోజుల పాటు భారీ వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కర్నూలు నగర ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. మన ఛానల్ మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you అండి.